హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక మాజీ ఎమ్మెల్యే కన్నుమూత తీవ్ర దుఃఖంలో సీఎం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breakingnews update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గత కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్న చేవెళ్ల మాజీ ఎమ్మెల్యే సీనియర్ జర్నలిస్టు కొండా లక్ష్మారెడ్డి సోమవారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కన్నుమూశారు. ఆయనకు భార్య సరళ, కుమారుడు విజిత్ రెడ్డి, కుమార్తె ప్రతిమారెడ్డి ఉన్నారు. లోగడ ఆయన వార్తా సంస్థను స్థాపించినందున ఎన్ఎస్ఎస్ లక్ష్మారెడ్డిగా గుర్తింపు పొందారు. లక్ష్మారెడ్డి మృతి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. చేవెళ్ల ఎమ్మెల్యేగా, ఎన్ఎస్ఎస్ వార్తా సంస్థ స్థాపకుడిగా, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా, అలాగనే Jubilee Hills journalist cooperative housing society అధ్యక్షుడిగా ఆయన సేవలందించారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొనియాడారు. లక్ష్మారెడ్డి మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ బి మహేష్ కుమార్ గౌడ్, అలాగనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు, ఇంకా అనేక రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి పి సబితా ఇంద్రారెడ్డి లక్ష్మారెడ్డి నివాసానికి చేరుకొని సంతాపం వ్యక్తం చేశారు.